బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి అల్పపీడన ద్రోణి బలపడుతున్నటువంటి నేపథ్యంలో రానున్నటువంటి 24 గంటల పాటు తెలుగు రాష్ట్రాల్లో భారీ వర్షాలకు అవకాశం అయితే ఉందని భారత వాతావరణ శాఖ అధికారులు అప్డేట్ను విడుదల చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ అల్పపీడన ద్రోణి ఈ పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో ఏర్పడి తూర్పు దిశగా అయితే కదులుతూ మన రెండు తెలుగు రాష్ట్రాల మీద వైపు అయితే కదులుతూ వస్తుందని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారనమాట. సో దీనికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం గురించి నేను మీకు ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో రాగల 24 గంటల్లో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడెక్కడ భారీ వర్షాలు పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు, వాతావరణ పరిస్థితులు ఎలా ఉండబోతున్నాయి, ఈ వివరాల గురించి చెప్తాను. మీరందరూ కూడా తప్పకుండా వీడియోనైతే ఎండ్ వరకు చూసి నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి అందరికీ కూడా షేర్ చేయండి. సో ఫస్ట్ టైం ఛానల్ని చూడడానికి వచ్చినటువంటి వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసండి. లేట్ చేయకుండా టాపిక్లో కనుక వచ్చేసినట్లయితే సో మనకు ఈ యొక్క అల్పపీడన ద్రోణి అనేది ఈ బంగాళాఖాతంలో ఇక్కడైతే ప్రస్తుతానికైతే స్థిరపడైతే ఉందన్నమాట. ఓకేనా? ఇది కొంచెం కొంచెంగా మనకు ఈ తూర్పు దిశగా అయితే కదులుతూ వెళ్తుంది అనమాట. తూర్పు దిశగా కదులుతూ ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో వచ్చేసి దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క ప్రాంతాల వైపు అండ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రంలో ఉత్తర తెలంగాణ, దక్షిణ తెలంగాణ ప్రాంతాల వైపు కూడా ఈ అల్పపీడన ద్రోణి కదిలేందుకు అవకాశం అయితే ఉండొచ్చని వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో వచ్చేసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలకు, ఓకేనా, ఈ యొక్క తిరుపతి, చిత్తూరు, అనంతపురము, నెల్లూరు అండ్ అదేవిధంగా రాయలసీమ ప్రాంతాలకు కూడా ఆల్మోస్ట్ ఆల్ దీని ప్రభావం అనేటువంటిది ఉండేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట. సో కాబట్టి ఈ దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలకు వచ్చేసి తీరం వెంబడి మనకు 35 నుంచి 45 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలు కూడా వీస్తాయని అందరినీ కూడా అప్రమత్తంగా ఉండాలని హెచ్చరికలు జారీ చేస్తూ ఉన్నారు. సో మనకు ఈరోజు రాగల 3 గంటల్లో వచ్చేసి ముఖ్యంగా ప్రకాశము, నెల్లూరు, తిరుపతి ఈ జిల్లాల్లో అక్కడక్కడ పిడుగులతో కూడుకున్నటువంటి వర్షాలు సంభవిస్తాయని అధికారులు జారీ చేస్తూ ఉన్నారు హెచ్చరికలు. ఓకేనా? సో ఇక ఈ యొక్క అనంతపురము, సత్యసాయి, కడప, అన్నమయ్య ఈ యొక్క జిల్లాల్లో వచ్చేసి అక్కడక్కడ పిడుగులతో కూడుకున్నటువంటి తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కూడా పడేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అని చెప్తూ ఉన్నారు. ఓకేనా? సో ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా మనకు అక్కడక్కడ కొన్ని చోట్ల భారీ వర్షాలు పడేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు. ముఖ్యంగా వచ్చేసి ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటికి ఎక్కువ వర్షపాతం అయితే నమోదవుతుంది. ఇకపోతే ఈ యొక్క ఉత్తర కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటికి అక్కడక్కడ జల్లులతో కూడుకున్నటువంటి వర్షపాతం అయితే నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు అనమాట వీటికి మాత్రం. ఓకేనా? సో ఈ అల్పపీడన ద్రోణి అనేటువంటిది కొంచెం కొంచెంగా కదులుతూ తూర్పు దిశగా అయితే వెళ్ళడం జరుగుతుందన్నమాట. సో ఈరోజు మధ్యాహ్నం వరకు కూడా నేను ఏ జిల్లాలో అయితే చెప్పానో అక్కడక్కడ కొంచెం ఉరుములు మెరుపులతో కూడుకున్నటువంటి భారీ వర్షాలు కురిసినప్పటికీ కూడా కొన్ని జిల్లాల్లో ఒక మోస్తారుగా వర్షపాతం అయితే నమోదవుతుంది. సో ఇక్కడ మీరు ఇంకొక శాటిలైట్ ఇమేజ్లో కనుక గమనించినట్లయితే స్క్రీన్ మీద ఇది మనకు ఈరోజు సాయంత్రానికి సంబంధించినటువంటి weather report అనమాట. ఇందులో కనుక మీరు క్లియర్గా అబ్జర్వ్ చేసినట్లయితే ముఖ్యంగా ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలు, రాయలసీమ ప్రాంతాలకి ఎక్కువ ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది అనమాట. సో ఇది మొత్తం కూడా మనకు వర్షం పడేందుకు అవకాశం ఉందన్నమాట. ఈ యొక్క జిల్లాలన్నింటిలో కూడా క్లియర్గా కనిపిస్తుంది. తిరుపతి, చిత్తూరు, అనంతపురము, నెల్లూరు, ఒంగోలు, బాపట్ల, చీరాల, దాని తర్వాత ఈ కృష్ణా, పశ్చిమ గోదావరి, ఏలూరు, ఓకేనా, ఈ కాకినాడ వరకు అయితే మనకు ఈ ప్రాంతాలన్నిటికీ కూడా ఎక్కువ వర్షపాతం అయితే నమోదయ్యేందుకు అవకాశం అయితే ఉండొచ్చు. ఓకేనా, ఎక్కువగా వచ్చేసి మనకు అత్యధికంగా ఈ యొక్క దక్షిణ కోస్తాంధ్ర జిల్లాలు ఏవైతే ఉన్నాయో 4 జిల్లాలే అనమాట. తిరుపతి, చిత్తూరు, అనంతపురం, ఓకేనా, నెల్లూరు, ఈ యొక్క జిల్లాలకు మాత్రం ఎక్కువ వర్షపాతం అయితే నమోదవుతుంది అత్యధికంగా. అక్కడే ఉరుముల మెరుపులతో కూడుకున్నటువంటి, ఈదురుగాలతో కూడుకున్నటువంటి వర్షాలు కూడా నమోదయ్యేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. సో అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా కొంచెం అప్రమత్తంగా అయితే ఉండండి. ఈ యొక్క ద్రోణి ప్రభావంతో ఎక్కువగా ఈ జిల్లాలకైతే వర్షాలు అనేటువంటివి అయితే రాబోతున్నట్లు సమాచారం అనమాట. మీరు ఇక్కడ ఈ శాటిలైట్ ఇమేజెస్లో కూడా గమనించవచ్చు క్లియర్గా. అండ్ అదేవిధంగా తెలంగాణ రాష్ట్రం సంగతి చూసుకున్నట్లయితే ముఖ్యంగా వచ్చేసి మనకు ఈ యొక్క దక్షిణ తెలంగాణ ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటికీ కూడా కొంచెం ఎఫెక్ట్ అయితే ఉండేందుకు అవకాశాలు అయితే ఉండొచ్చు అనమాట. ఇటు సైడ్ వచ్చేసి హైదరాబాదు, ఖమ్మము, మంచిర్యాల, ఓకేనా, ఈ మహబూబ్ నగరు వీటన్నిటికీ సంబంధించి ఈరోజు సాయంత్రము ఎక్కడా కూడా వర్షపాతం నమోదయ్యేందుకు అవకాశాలు అయితే లేవు. ముఖ్యంగా ఈ యొక్క ప్రాంతాలకు మాత్రమే, ఈ సరిహద్దుల్లో ఉన్నటువంటి ప్రాంతాలకు మాత్రమే వర్షపాతం అయితే కొంచెం ఎక్కువగా ఉండేందుకు ఛాన్సెస్ అయితే ఉండొచ్చు అనమాట. సో ఇక ఈ ఇంకొక శాటిలైట్ ఇమేజ్లో కనుక అబ్జర్వ్ చేసినట్లయితే ఇది మనకు రేపటి రోజున అంటే 17వ తారీఖుకి సంబంధించినటువంటి weather report అనమాట. సో ఇందులో వచ్చేసి ముఖ్యంగా ఇంకా ఎక్కువగా వర్షపాతం అయితే నమోదవబోతున్నట్లు ఇక్కడ మీరైతే గమనించవచ్చు. ఓకేనా, సో ముఖ్యంగా ఈ బంగాళాఖాతంలో కొనసాగుతున్నటువంటి ద్రోణి అయితే ఎక్కువ ఎఫెక్ట్ అయితే చూపిస్తుంది రేపటి రోజున. ఓకేనా, 17వ తారీఖున రేపు ఉదయం నుంచి కూడా కొంచెం భారీగానే వర్షాలు అయితే స్టార్ట్ అయిపోతాయి ఈ జిల్లాలన్నిటికీ కూడా. సో నేను రేపటికి సంబంధించినటువంటి weather report అనేటువంటిది ఇంకొంచెం క్లియర్గా రేపటి రోజునైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇప్పటి వరకు మీకు ఈ రోజుకు సంబంధించినటువంటి weather report అయితే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానని అనుకుంటూ ఉన్నాను. సో ప్రజెంట్ మీ యొక్క పరిసర ప్రాంతాల్లో వెదర్ ఎలా ఉందో కూడా క్లియర్ ఇన్ఫర్మేషన్ అయితే కమెంట్ సెక్షన్లో పెట్టండి. సో ఎక్కువగా వచ్చేసి మనకు ఈ దక్షిణ కోస్తాంధ్ర ప్రాంతాలకి ఎఫెక్ట్ అయితే ఉందన్నమాట ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ కొనసాగుతున్నటువంటి ద్రోణి ప్రభావంతో. అండ్ అదేవిధంగా ఈ నెల 20వ తారీఖు పైన కూడా మనకు ఈ యొక్క ఈశాన్య ఋతుపవనాల వలన మళ్ళా కూడా ఇంకొక తుఫాన్ అనేటువంటిది ముంచుకొస్తున్నట్లు వాతావరణ శాఖ అధికారులు చెప్తూ ఉన్నారు. బట్ ఎప్పటికప్పుడు ఛానల్ నుంచి అయితే మీకు ఇన్ఫర్మేషన్ అయితే అందజేస్తూ ఉంటాను. మీరందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకునేసి రెగ్యులర్గా పెట్టేటువంటి వీడియోస్ని ఫాలో అప్ చేస్తూ ఉండండి. వెదర్ రిపోర్ట్స్ కావాలి అనుకుంటే. Thanks for watching this one.